శ్రీమాత్రే నమః అండి. మీ లక్ష్మీ అమ్మమ్మ, నా ఛానల్కి స్వాగతం. ఇది ఒక కథానిక చాలా అద్భుతంగా ఉందని చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఏంటంటే ఉత్తమమైన సంస్కారానికి ఇది ఒక నిదర్శనం. ఒక అనగనగా, అబ్బబ్బా ఈ కొబ్బరి ముక్కలు కాపలా కాయలేక చస్తున్నా, కన్ను మూసి తెరిచేలోగా తన్నుకుపోతున్నాయి వెధవకాకులు. అయినా మీ చేదస్తానికి వేగలేక చస్తున్నాను అనుకోండి. ఈ కాలంలో కూడా ఏమిటి నూనె ఆడించుకోవడాలు, నా కర్మ కాకపోతే పెచ్చులు తీయడం, ముక్కలు కోయడం, ఎండబెట్టడం నా వల్ల కాదు బాబు. గుళ్ళో కొట్టినవన్నీ తెచ్చి నా నెత్తిన పడేస్తారు. ఇక నుంచి నా వల్ల కాదు అని శాస్త్రి గారి భార్య అంటోంది. తెల్లవారుజామున 4ంటికి గుడికెళ్ళిన శాస్త్రి గారు 11 గంటలకు ఇంటికి వచ్చారు. ఆచమనం తప్ప పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. ఈవిడ దండకంలో కొత్త ఏముంది? ఏదైనా మాట మాట్లాడితే దానికి ఉత్తరపీఠిక, స్తోత్రం, పూర్వపీఠిక, ఫలశ్రుతి చెప్తే గానీ ఆపదు. నాకు కాస్త పలహారం పెడితే తిని కాసేపు నడుము వాలుస్తానన్నారు ఆ ఊరి శివాలయం పూజారి శాస్త్రి గారు. తిన్న తర్వాత కాసేపు పేపర్ తిరిగేసి గదిలోకి వెళ్ళి మంచం మీద వాలారో లేదో గుప్పన కొట్టింది చేపల వాసన. లలిత, ఏమిటి వాసన? గదిలోంచే అరిచారు శాస్త్రి గారు. ఆ కిటికీ తలుపు తెరుచుకోవచ్చుగా, స్వచ్ఛమైన గాలి లోపలికి వస్తుంది అని అరిచారు లలితమ్మ పెరట్లోంచే సమాధానంగా. కిటికీ తలుపు తెరిచిన శాస్త్రి గారు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయారు. అరగంట క్రితం తిన్నదంతా గొంతులోకి వచ్చేసింది. గబగబా బయటికి వచ్చేసి, ఏంటో చూడు, అరుగు మీద ఏముందో, దుంపతెగ ప్రేగులు కూడా బయటికి వచ్చేస్తున్నట్టున్నాయి అనగానే, ఇంద ఈ ముక్కల దగ్గర నుంచోండి చూసొస్తాను అని వీధి తలుపు తెరిచి మళ్ళీ ఏదో దండకం మొదలెట్టారు లలితమ్మ. ఈసారి ఎవరి మీదనో భద్రకాళిలా విరుచుకుపడిపోతోంది విసురుగా. పెరట్లోకి వచ్చి శాస్త్రి గారికి చెప్పింది, ఎవరో ముసలమ్మ చేపల గంప పెట్టు కూర్చుని అరుగు మీద ఇంకే అరుగు దొరకనట్లు ఓ బకెట్ నీళ్లు పట్టుకెళ్ళి జల్లండి ఆవేశంగా చెప్పి వెళ్ళి మరలా కొబ్బరి ముక్కల దగ్గర స్టూల్ మీద కూర్చుని కాపలా కాస్తోంది కాకులు రాకుండా లలితమ్మ. వీధి అరుగు మీదకి నీళ్లు పట్టుకు వెళ్ళేసరికి ఆ ముసలమ్మ అక్కడే ఉంది. లేచి నిలబడ్డానికి కూడా సత్తువు లేనట్టుంది. గంపెత్తుకోబోయి తూలిపడి ఎలాగో తమాయించుకుని లేచింది. ఏమ్మా, ఒంట్లో బాలేదా, ఏమయ్యింది అని అడిగారు శాస్త్రి గారు ముసలమ్మని. అవును బాబయ్య, జ్వరం వచ్చేసింది, గొంతు ఎండిపోతుంది చాలా నీరసంగా చెప్పింది ముసలమ్మ. సరే, ఆ గంప అలా సందులో పెట్టుకుని వచ్చి కూర్చో, ఈలోగా మంచినీళ్ళు తెస్తాను అని లోపలికి వెళ్ళి నీళ్లు, కొంచెం గోరువెచ్చని పాలు చెరో గ్లాసుతోనూ పట్టుకొచ్చారు శాస్త్రి గారు. సందులో ఆడుకుంటున్న ఓ పిల్లాన్ని పిలిచి 10 రూపాయలు ఇచ్చి కిరాణా కొట్టుకెళ్ళి ఓ రొట్టె తీసుకురమ్మన్నారు. ఇందా ఈ రొట్టె తిని పాలు తాగు, తర్వాత ఈ బిళ్ళ వేసుకుని అలా కాసేపు ఒరుగు, అదే సర్దుకుంటుంది అని ఒక క్రోసిన్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు. గంట తర్వాత వచ్చి చూస్తే ఆమె అక్కడ లేదు, గంప తీసుకుని వెళ్ళిపోయింది.
విషయం తెలుసుకున్న లలితమ్మ మళ్ళీ దండకం మొదలెట్టారు. పళ్ళెంలో పడే రూపాయి దక్షిణ కోసం పాకులాడే బతుకులు మనవి. సంఘసేవ ఒకటి, సాయంత్రం ప్రసాదం కోసం ఉంచిన పాలు అవి ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తారు? కొబ్బరి ముక్కలు ఎండబెట్టుకోవడానిక వలలేయించమని ఏళ్లుగా మొత్తుకుంటున్నా. నన్ను ఎండలో కాపలా పెడతారు కానీ ఓ 100 రూపాయలు ఇచ్చి వల మాత్రం అల్లించరు. 10 రూపాయలు ఇచ్చి రొట్టె కూడా కొనిచ్చారంట. ఎంత ఉదారమో వ్యంగ్యంగా అంటూ మూతి 30 వంకరలు తిప్పారు. పోన్లేవే, జ్వరంతో ఉంది, పాలదేముంది? ప్రెసిడెంట్ గారికి కబురెట్టి 1 లీటర్ పాలు పంపించమంటే సరి, ప్రసాదానికే కదా సర్ది చెప్పడానికి చెబుదాం అనుకున్నారు కానీ తనలో తానే అనుకున్నారు కానీ ఆవిడతో చెప్పలేకపోయారు. నెల రోజులు గడిచాయి. సాయంత్రం 5ంటికి పంచి కట్టుకుని పళ్ళెం పట్టుకుని బయలుదేరారు శాస్త్రి గారు గుడి తలుపులు తెరవడానికి. వీధి తలుపు తెరవగానే గుమ్మంలో నుంచుని ఉంది ముసలమ్మ. అరుగు మీద గంప పెట్టి ఉంది, కానీ వాసన రావట్లేదు. చక్కగా ఉతికి ఆరేసిన చీర కట్టుకుని పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని చేతులు జోడించి దండం పెట్టింది శాస్త్రి గారిని చూసి. ఏమ్మా ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగారు శాస్త్రి గారు. బాగున్నాను బాబయ్య, ఆపదలో కాపాడారు, మీ రుణం తీర్చుకోలేను. ఏం పర్లేదమ్మా, నేనేం చేశాను? ఒక బిళ్ళ కాసిన పాలు ఇచ్చాను అంతే కదా, వెళ్ళిరా అని ముందుకు కదలబోయారు శాస్త్రి గారు. లేదు బాబయ్య, ఇది మీకోసమే తెచ్చాను అంది గంప చూపిస్తూ. ఏముంది అందులో అడిగారు శాస్త్రి గారు. మా ఇంటికాడ కొబ్బరి చెట్టు ఉంది, 10 కాయలు దింపించి ఒలిపించాను. మా ఆయన మోకుతాళ్ళు అల్లుతాడండి, 10 గజాలు తాడు అల్లించాను. గిలకబావి సేద కట్టుకోవచ్చండి. మరేమోనండి సిక్కం కూడా అల్లించానండి. సిక్కమా, అదేంటి అర్థం కాక అడిగారు శాస్త్రి గారు. వలండి వల, ఏమన్నా ఎండలో ఎండబెట్టుకుంటే సిక్కమేస్తే ఇంకా కాకులు గొడవ ఉండదండి. ఇంకా చింత చిగురు సీమ చింతకాయలు కూడా ఉన్నాయండి. కొత్త గంపండి, సేవలు గట్రా దీనికి అంటుకోలేదండి. గంపను ఉన్న పళంగా లోపల కొట్టుకుపోండి. మీరు పంతులు గోరు కదండి బాబయ్య, మడి ఆశారం ఉంటాయని నేనే తానం చేసి కట్టానండి అన్నీని. హాయ్ గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తుంటే నిశ్చేష్టులై వింటున్నారు శాస్త్రి గారు. పువ్వుల పొట్ల మర్చిపోయానండి అంటూ ఉంటే శాస్త్రి గారు వెనకాలే వచ్చి అన్నీ విన్న లలితమ్మకు నోట మాటలు రాలేదు. వెళ్ళొత్తానండి పంతులు గారు, దండాలుండి అమ్మగోరు అని ఇద్దరికి దండాలు పెట్టేసి వెళ్ళిపోబోతుంటే ఆపి మొల సంచిలోంచి 50 రూపాయలు తీసి ఇవ్వబోయారు శాస్త్రి గారు. వద్దు బాబయ్య, తమలాంటి ధర్మప్రభువుల దగ్గర మేము పుచ్చుకోకూడదు, వత్తానండయ్యా అని మళ్ళీ దండం పెట్టి వెళ్ళిపోయింది ఆ ముసలమ్మ. అంటే డబ్బుకి కుల మత వర్గానికి కూడా సంబంధం లేదన్నమాట. ఆయన మానవత్వానికి ఈవిడికి డబ్బు లేకపోయినా కులం గోత్రం అవన్నీ ఏవీ చూసుకోకుండా ఆయన ఆవిడకి సాయం చేశాడు. ఆవిడ ఆ ముసలమ్మ తనదైన శైలిలో తనకి ఆ రుణాన్ని అప్పటికే తీర్చుకున్నదండి. చాలా బాగుంది కదండి. ఓకే, లైక్ చేయండి, బాగుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.